హాయ్ అండి, welcome to Na Chinni Lokam. ఇక ఈరోజైతే అసలు ఎంత మంచి ఫ్రూట్స్, డ్రాగన్ ఫ్రూట్స్ అక్కడ మీకు చూపిస్తున్నాను కదా. ఇప్పుడు పైకి వెళ్దాము, వెళ్ళి ఈరోజు డ్రాగన్ ఫ్రూట్స్ harvest చేసుకొని ఇక తర్వాత అయితే ఇంకెవరు స్కిప్ చేయకండి, ఎందుకంటే వెజిటేరియన్స్ అయితే కనుక ఇదంతా చూడండి డ్రాగన్ ఫ్రూట్స్ ఇది. ఇంకా తర్వాత చేసేది ఏంటంటే పచ్చి రొయ్య పొట్టు compost చేస్తాను. అది కూడా ఒక 2 మినిట్సే ఉంటుంది అంతే. అది అందుకే అంటున్నాను, నాన్ వెజిటేరియన్స్ అయితే కనుక అప్పుడు మీరు స్కిప్ చేసినా పర్వాలేదు, ఎందుకంటే అదంతా మీకు నచ్చదు కాబట్టి. ఒకవేళ ఇక ఇప్పుడు ఈ విషయానికి వస్తే కనుక ఇక డ్రాగన్ ఫ్రూట్స్ అయితే పోయినసారి మనల్ని పక్షులు ఎట్లా చేశాయి అందరికీ గుర్తుండే ఉంటుంది, ఆ వీడియో కూడా షేర్ చేశాను కదా. పక్షులు అయితే అసలు డ్రాగన్ ఫ్రూట్స్ మీద కూర్చొని మంచిగా పొడుచుకుంటూ తినేసాయి. మరి ఇక ఈసారి అయితే అంటే దానికి పైన పువ్వులాగా ఉంటుంది కదా, అది ఊడిపోలేదు ఒకటి, ఇంకొకటి అప్పుడేమో పగిలిపోయాయి పండ్లు. పగిలిపోయే వరకు నేను హార్వెస్ట్ చేయలేదు, అందుగురించని అప్పుడు అట్లా జరిగింది. ఇక ఇప్పుడేమో ముందుగానే హార్వెస్ట్ చేసేస్తున్నాను. అబ్బా ఇప్పుడైతే ఇక ఇక్కడ ఈ డ్రాగన్ ఫ్రూట్స్ మనకు పళ్ళు ఎంత రుచిగా ఉన్నాయో ఈ ముళ్ళు మాత్రం అంత కఠినంగా ఉంటాయి. మనం తెంపడానికి ఒక్క ముళ్ళు గుచ్చుకున్నా కూడా చాలా మంటగా అనిపిస్తుంది. ఇక నా ఆయుధాన్ని అయితే వెతుక్కొని వచ్చి ఇక మరి నేను ఒక్కదాన్నే ఉన్నాను. మా రాజేశ్వరిని రమ్మంటేనేమో ఆమె సాయంత్రం వస్తా అంది. మరి సాయంత్రం ఏమో నాకు వేరే పని ఉంది, అందు గురించి అని సరే నేను ట్రై చేస్తాను, మరి ఇవి నేను తెంపగలుగుతానా లేదా చూద్దాము, ఎందుకంటే అది కిందికి ఉన్నాయి కదా కొమ్మలన్నీ అని ఇట్లా ట్రై చేస్తున్నా. ఇక మెల్లగా అయితే ఇదొకటి తీసి ఇట్లా దింపుతుంటే అబ్బా అసలు ఫ్రూట్స్ పట్టుకుంటే ఎంత బాగుందో, చేతి నిండుగా ఉంది ఫ్రూట్. ఇక మరి చూడాలి ఇది ఎంత స్వీట్గా ఉంటుంది, మరి ఎట్లా వచ్చింది అని కూడా నాకు ఇంకా ఎప్పుడెప్పుడు చూద్దామా అని ఆశగా ఉంది. ఇక చాలా అసలు స్మూత్గా ఏదో మందులేసి పండించిన పొలంలో కూడా అట్లా వస్తాయో రావో, మందులేసి పండిస్తే కూడా అంతకంటే చక్కగా వచ్చింది. అంటే ఒక్కొక్కసారి మన గార్డెన్లో పైన పొట్టు బాగాలేకున్నా కూడా లోపల స్వీట్గా ఉంటుందండి. కాకపోతే ఇప్పుడైతే అసలు అన్ని ఫ్రూట్స్ కూడా మంచిగా పెద్దగా వచ్చాయి. అంతేకాకుండా మంచి పింక్ కలర్లో చాలా బాగున్నాయి చూడడానికైతే. ఇక మెల్లగా ఏదో కష్టపడుతున్నాను, ఆ కొమ్మలన్నీ కూడా పైకి లాగేసి ఇట్లా ఫ్రూట్స్ harvest చేస్తున్నా. ఈ హ్యాపీనెస్ అయితే అసలు నేను చెప్పలేకపోతున్నాను, అంత బాగా అనిపిస్తుంది. ఈ సైజు కూడా అసలు ఇచ్చిన పోషకాలు కూడా నేను మీకు చూపిస్తాను. డైలీ అయితే మీకు చూపిస్తూనే ఉంటాను నేను ఏమి ఇచ్చేది అవన్నీ. ఇంకా నేను బకెట్ కూడా ఈ ఫ్రూట్స్ harvest చేసినాక చూపిస్తా. ఇక ఇవైతే ఇంకా చివరకు ఉన్నాయి. ఇంకా కెమెరా నేను ఒక్కదాన్నే ఉన్నా కదా, కెమెరా కూడా ఇట్లా కొద్దిగా గోడ పైన పెట్టేసి సరే లెఫ్ట్ హ్యాండ్ తోటి తెంపుదాము అని ట్రై చేస్తున్నాను. మరి ఒకవేళ ఫోన్ పడిపోతుందేమో అని అదొకటి, లేదంటే ముళ్ళులు గుచ్చుకుంటాయేమో అని ఇదొక టెన్షన్.
ఇక చివరిగా అయితే ఈ ఫ్రూట్ని అయితే అందుకున్నాను. ఇక మెల్లగా ముళ్ళులు గుచ్చుకోకుండా హార్వెస్ట్ అయితే చేస్తున్నా. ఈ ఫ్రూట్ కూడా చూడండి అసలు ఎంత పెద్దగా, ఒక్కొక్క ఫ్రూట్ తెంపుతుంటే అన్నీ ఒకే సైజులో వచ్చాయి అనిపిస్తుంది. మరి ఎంత అన్నిటికీ మరి పోషకాలు సరిపోయినాయా లేదా అని కూడా ఆ ఫ్రూట్స్ కట్ చేస్తే కూడా తెలుస్తుంది. నాకు తెలిసి ఒకవేళ పోషకాలు సరిపోకుంటే గనక ఇంత సైజులో అయితే రావు. ఇక మీకు చూపిస్తున్నా కదా, ఇక్కడ ఎంత దగ్గరికి ఫోన్ పెట్టేశాను. ఇక వాటిని లాగి మెల్లగా కట్ చేస్తున్నా. ఇంకా ముండ్లు అయితే ఇట్లా నాకు టచ్ అయ్యి ఎక్కడ వాటిని ఇటేమో మీకు చూపించాలి వీడియో తీసి అని ఒక ఆత్రం, ఇక ముళ్ళులు గుచ్చుకోకుండా ఉండాలి అనేసి అదొక కేర్ తీసుకుంటూ చాలా జాగ్రత్తగా అయితే తెంపేశాను. ఇప్పుడైతే ఈ ఫ్రూట్స్ అన్నీ కూడా ఇక ఇట్లాంటి టైంలోనే మనం పడ్డ కష్టం అంటే మనం పడ్డ శ్రమ అంతా మర్చిపోతాము. ఇట్లాంటి ఫ్రూట్స్ ఇంత పెద్ద ఫ్రూట్స్ వస్తేనే అని కాదు, చాలా చిన్న ఫ్రూట్స్ వచ్చినా సరే, అది ఎంత చిన్న ఫ్రూట్ అయినా సరే అండి, ఒక ట్యాబ్లెట్ అంత ఫ్రూట్ ఉన్నా సరే అట్లాంటి ఫ్రూట్స్ కూడా ఉంటాయి కదా. అట్లాంటివి హార్వెస్ట్ చేసుకున్నప్పుడు కూడా ఎంతో హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే మనం స్వయంగా పండించుకున్నాయి కదా ఈ పంటలన్నీ ఆర్గానిక్గా, అందుకోసమని ఇంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అందుకే ఇది చాలా ఈజీ లో మెయింటెనెన్స్ ప్లాంట్ కాబట్టి అందరూ పెంచుకోండి అని చెప్తూ ఉంటాను. ఇక దీనికి సంబంధించిన చాలా వీడియోస్ కూడా, ఎందుకంటే నేను ఎన్నో హార్వెస్ట్ చేశాను ఈ డ్రాగన్ ఫ్రూట్స్, అవన్నీ కూడా ఇంకా ఫుల్ డీటెయిల్స్ తోటి నా ఛానల్లో వీడియోస్ కూడా ఉన్నాయి. ఒకవేళ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక చూడండి, చూస్తే అప్పుడు మీకు కూడా అర్థమవుతుంది ఎంత ఈజీగా పండించుకోవచ్చని. మరి ఇంకా ఎన్ని ఫ్రూట్స్ వస్తాయో చూడాలి, ఎందుకంటే డిసెంబర్ వరకు కదా మనకు క్రాప్ వచ్చేది. ఇంకా దీనికైతే ఇప్పుడు ఇంకో ఒకటే ఫ్రూట్ ఉంది, మళ్ళీ ఏమైనా బర్డ్స్ వస్తాయేమో చూడాలి. ఇక ఈ 20 లీటర్స్ బకెట్లో నేను అసలు పట్టకుండా కుచ్చి కుచ్చి పెట్టేస్తున్నాను అరటిపళ్ళని, అందుకే అంత తీయగా ఉంటాయి మనం ఇంట్లో పండించుకున్నవి. అంటే మనం నార్మల్గా ఇంట్లో ఇచ్చేటి అన్ని లిక్విడ్స్ ఉంటాయి కదా, వాటితోటే ఇంత స్వీట్నెస్ వస్తుంది. మళ్ళీ గ్రో కూడా చాలా మంచిగా మంచిగా గ్రో అవుతాయి ఈ ఫ్రూట్స్ అయితే. ఇంకొక ప్లాంట్ కూడా ఉంది, దానికి కూడా నేను పోయినసారి ఒకే సైజులో చాలా పెద్ద పెద్ద 4 పళ్ళు కూడా హార్వెస్ట్ చేసిన ఆ వీడియో కూడా పెట్టాను. ఇంకా కూడా మళ్ళీ ఫ్రూటింగ్ స్టార్ట్ అయిందని కూడా మధ్యలో షేర్ చేశాను. ఇక ఇవి చూడండి అసలు ఎంత పెద్దగా ఉన్నాయో, చాలా పెద్దగా ఉన్నాయి. మరి ఇంకా పెరుగుతాయేమో సైజు కూడా. ఇప్పుడు ఇవి మళ్ళీ ఒక 1 వీక్ టైం పడుతుంది అనుకుంటాను నేను ఇవి మంచిగా హార్వెస్ట్ చేయడానికైతే, అప్పుడు కూడా చూపిస్తా. ఇక ఇట్లాంటి మంచి థర్మకోల్ బాక్సులో వెడల్పాటి 100 రూపీస్ టబ్స్ అట్లాంటి వాటిల్లో పెట్టుకుంటే మనకు వాటికి compost వేయడానికి కూడా చాలా ఈజీగా ఉంటది. ఇంకా ఇక్కడ చూడండి కొమ్మలు కూడా స్టార్ట్ అయిపోయినాయి ఒక సైడు. ఇక ఇది కూడా మంచిగా పెద్దగా రెడీ అవుతది ఆ ప్లాంట్ కూడా. ఇంకా నెక్స్ట్ ఇయర్కి వచ్చే వరకు చాలా ఫ్రూట్స్ వస్తాయి. ఇక ఇవైతే ఒకసారి కట్ చేసి చూద్దాం అనేసి ఇంకా నాకు ఆత్రం అయితే ఆగట్లేదు. ఇంకా మనకు ఎక్కువగా చీమలు పక్షులు కొట్టకపోవడానికి కారణం ఇగో ఇదేనండి. ఇది అడ్డుగా ఉంది కదా, ఇట్లా హోల్ ఉంటేనేమో పక్షులు దాంట్లో ముక్కు పెట్టేసి ఇట్లా పొడుచుకుంటూ వాటిని తింటున్నాయి. అది ఉండడం వల్లనే ఇంత మంచిగా ఇవైతే జాగ్రత్తగా మనకు మిగిలిపోయాయి.
ఇక అందుకోసం ఇప్పుడైతే హార్వెస్ట్ చేసి చూద్దాము. కట్ చేసి చూపిస్తున్నాను ఇక్కడ మీకు ఎంత బాగా వచ్చిందని. ఒక ఫ్రూట్ అయినా కట్ చేసి చూస్తేనే కదా మరి తెలుస్తుంది ఎట్లా ఉంది అన్నది. ఇక జ్యూస్ చూడండి, అసలు కట్ చేస్తే జ్యూస్ అయితే ఎప్పుడైనా మంచిగా ఇట్లా రసం కారుతూనే ఉంటుంది. అదేదో మనం మిక్సీలో వేసి తిప్పినట్టుగా జ్యూస్ అయితే చక్కగా వచ్చేస్తుంది. ఇంకా ఇక్కడ ఇగో కింద కూడా మనకు డ్రాప్స్ అట్లా పడ్డాయి నేను కట్ చేస్తుంటే. ఇంక ఇట్లా మనం ఆ జ్యూస్ని రుద్దితే కూడా చక్కగా మంచిగా అనిపించింది, ఇంత ఫ్రెష్గా ఎంత బాగా వచ్చింది కదా అని. ఇక ఇప్పుడైతే టేస్ట్ చేస్తున్నా, ఎట్లుందో టేస్ట్ చేసి చెప్తాను మీకు. ఇట్లా కట్ చేసి అట్లా తినడం అంటే అసలు ఎంత హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఇక నేను టేస్ట్ చూసి అయితే అబ్బా ఎంత బాగుందో అసలు. మామిడి పండులాగానే ఉంది సేమ్. ఇంకా ఇందులో సీడ్స్ గింజలు ఉంటాయి కదా, అవి కూడా చాలా పెద్ద సైజులో మంచిగా ఫామ్ అయ్యాయి. ఎందుకంటే అవి సన్నగా చాలా సన్నగా ఉంటాయి. మీరు ఎప్పుడైనా కొన్న పండులో చూడండి, ఇంత పెద్ద పెద్దగా అయితే రావు. అబ్బా నాకైతే చాలా బాగా అనిపించింది మామిడి పండు, నిజంగా మామిడి పండు తిన్నానన్నంత హ్యాపీగా అనిపించింది. ఇక ఇది వచ్చేసి రొయ్య పొట్టు. మనం పచ్చి రొయ్య పొట్టు అసలు మొక్కలకి ఎంత బలం అంటే, నాన్ వెజిటేరియన్స్ అయితే కనుక చేప పొట్టు, రొయ్య పొట్టు ఇట్లాంటివి మనం డైరెక్ట్ మొక్కల్లో ఒక పక్కన పెట్టేసినా పర్వాలేదు. ఎప్పుడు పచ్చి కిచెన్ వేస్ట్ చెప్తూ ఉంటాను కదా, అట్లా పెట్టేసుకోవచ్చు. ఇంకా ఒకవేళ లేదంటే కనుక ఇదంతా ఇప్పుడు నేనైతే ఎప్పుడు డైరెక్ట్ మట్టిలో ఏం పెట్టను, పెట్టేసుకోవచ్చు కానీ అట్లా ఏం పెట్టలేదు. కాకపోతే కొందరికి ఎలుకలు పందికొక్కుల ఇబ్బంది ఉంటుంది కదా, వాళ్ళకైతే చాలా ఇబ్బంది అవుతుంది. ఇక ఇక్కడ ఇట్లాంటి ఇది 5 లీటర్స్ can ఉంటుంది కదా, దీంట్లోన మట్టి వేస్తున్నా. కొంచెం మట్టి అయితే ఎక్కువనే వేయండి, ఎందుకంటే అందులో అంత రసం గారుతూ ఉంటుంది కదా, అందుకోసమని. ఇక దీన్నైతే ఇందులోకి వేసేసి ఇంకా మళ్ళీ మట్టి కప్పేసుకుంటే అంతే. ఇంకా అసలు ఒక పురుగు ఉండదు, వాసన ఉండదు, ఏదీ లేదు. చక్కగా ఒక 1 మంత్ పక్కకు పెట్టేసేయండి. 1 మంత్ వరకు మాత్రం కదిలియొద్దు దాన్ని. 1 మంత్ పక్కన పెట్టేస్తే, ఒక కుండీలో పెట్టేస్తే కనుక దీని రసం అంతా అందులోకి దిగుతుంది. అప్పుడు ఆ మొక్క ఎంత బలంగా పెరుగుతుందో అసలు. ఇక ఇక్కడ ఆ ఈగలు చూడండి, ఈ వాసన వచ్చిందంటే చాలు చేపలు రొయ్యలు వచ్చాయంటే ఈగలు వచ్చేస్తాయి. కానీ ఇప్పుడు కనిపించింది మాత్రం మనం ఇట్లా వేసి పెట్టేసామంటే అది ఎవ్వరికి కూడా తెలియదు. అందులో ఏం compost, పచ్చి కిచెన్ వేస్ట్ పెట్టామా, రొయ్య పొట్ట, చేప పొట్ట అన్నది ఎవ్వరికి తెలియదు అసలు. ఇంకా మనం కూడా మర్చిపోతాం ఒక్కొక్కసారి. ఇక ఇట్లా మంచిగా ఫ్రూటింగ్లో ఉన్న దాంట్లో ఏదో ఇట్లా సైడ్కి పెట్టేసుకుంటే వీటికి మంచిగా బలం అందుతుంది. అప్పుడు మంచిగా ఫ్రూట్స్ కూడా బాగా వస్తాయి. మంచిగా ఇట్లా చాలా చక్కగా చేసుకోవచ్చండి. Thank you for watching.